చిల్లకూరు మండలంలోని కనుపూరు గ్రామం నందు అంగరంగ వైభవంగా శ్రీ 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 ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఈ రోజు జరిగింది. ఈ కార్యక్రమంనకు గూడూరు నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రజలందరూ పాల్గొన్నారు. ఈ కమిటీలో పది మంది సభ్యులుంటారు. వారందరిలో తొమ్మిది మంది సభ్యులు కలిసి శ్రీ చిల్లకూరు దశరథ రామిరెడ్డి గారిని ఆలయ కమిటీ చైర్మన్ గా ఎన్నుకున్నారు. దశరథ రామిరెడ్డి గారు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. తరువాత తొమ్మిది మంది సభ్యులు అనగా పాలక మండలి సభ్యులు వారి బాధ్యతలకు ప్రమాణ స్వీకారం దేవస్థానం వివో అయినటువంటి నవీన్ గారు వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆలయ అర్చకులు వారిని ఆలయ మర్యాదలతో అమ్మవారి దేవస్థానంలోకి ఆహ్వానం పలికి వేద మంత్రాలు చదివారు. అనంతరం చైర్మన్ గారు అందరికీ తీర్థ ప్రసాదాలు ఇప్పించారు. ఈ కార్యక్రమంనకు అందరూ నలుమూలల నుంచి హాజరయ్యారు. మాట మార్చం మడం తిప్పం అన్నట్టుగా మన గూడూరు గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు అందరికీ అనగా కూడా నాయకులకు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వారికి సముచిత స్థానం దక్కించేలా అన్నమాటను నిలబెట్టుకున్నారని నియోజకవర్గ ప్రజలందరూ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
రోజు అనగా ఆదివారం ఒక పండుగ వాతావరణం లాగా ఉన్నాము. మనం ప్రస్తుతం చిల్లకూరు మండలంలోని తూర్పు కనుపూరు గ్రామంలో శ్రీ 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 ముత్యాలమ్మ దేవస్థానం సన్నిధిలో ఉన్నాము. ఇక్కడ ఇవాళ పాలక మండలి ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంది. చిల్లకూరు దశరథరామరెడ్డి గారు చైర్మన్ గా నియమితులైనారు. సభ్యులుగా తొమ్మిది మంది మూడు మండలాల నుంచి ఎన్నికైనారు. వారి ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతూ ఉంది. అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం విశేష పూజలు, పొంగళ్ళు, చుట్టుపక్కల చెన్నై నుంచి కోట వరకు నలుమూలల నుంచి నలు పలు ఏరియాల నుంచి వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక ప్రతి ఆదివారం ఇక్కడ ఒక పండుగ వాతావరణం లాగే కనబడుతుంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు తదుపరి కార్యక్రమం ప్రమాణ స్వీకారం. ప్రగతి ఛానల్లో మీరు విశేషాలు చూడొచ్చు.
శ్రీనాథం ఎర్ర కండువా.
ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని కూడా లాస్ట్లో కొంచెం ఆగితే కూడా ఆయన స్వయంగా విజయవాడ వెళ్ళి ఆ ఫైల్ కదిలించి ఈ రోజు నన్ను చైర్మన్ చేయడం ఆయనకి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నేను ధర్మదేవతకు రుణపడి ఉంటాను. నేను ఎప్పుడు ఎమ్మెల్యే గారి వెంట ఉంటాను తప్ప ఇంకా వేరే వేరే పార్టీల్లో మారడం, ఇంకో పార్టీలో పోవడం జరగదు. నాకు ఏ పార్టీలో ఇంత గౌరవం దక్కలేదు. ఈ రోజు ఎమ్మెల్యే గారి వల్ల తెలుగుదేశంలో చేరాను కాబట్టి ఆయన ఆయన వల్ల నాకు ఇంతలా గౌరవం దక్కింది. ముత్యాలమ్మ చైర్మన్ రావడం అనేది చిన్న ఆషామాషా పని కాదు, అది చాలా కష్టయుతమైన పని. ఈరోజు ఎమ్మెల్యే గారు దాన్ని నెరవేర్చుకున్నాను. ఆయనకి ఎప్పుడు ఆయన కుటుంబానికి, ఆయనకి జీవి గారికి, ఎమ్మెల్యే గారి కుటుంబానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను తెలియజేస్తాను.
శ్రీ ముత్యాల తూర్పు కనుపూరు ముత్యాలమ్మ దయ వల్ల మాకు పదవి ధర్మకర్తగా దొరికింది. ఎమ్మెల్యేకి కృతజ్ఞతగా చెప్తున్నాను.
కాకుండా పెట్టుకోండి.
అంటే బాగా పెద్ద కూడా వస్తుంది.
అన్న ఇంకొకరు అమ్మిడికి రా, నికేష్ ముందుకు రా.
నికేష్ పక్కన రామా. ఈ పక్క వచ్చింది మీరా?
పర్లేదు
ప్రధాన కార్యదర్శి వేమారెడ్డి సురేందర్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ తరఫున డాక్టర్ సారంగం రమేష్ బాబు గారిని సత్కరించడానికి ఈ రోజు కనుపూరు దేవస్థానానికి రావడం జరిగింది.
పెట్టుకో, కవర్ తీసి
వారు వారి సంభాషణ, డాక్టర్ సారంగం రమేష్ గారు బాబు గారు చేసిన పార్టీకి చేసిన సేవలు, పార్టీ మండలాధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసిన సేవలు, ఇవన్నీ వారు కానీ వారి మిత్ర బృందం కానీ
కిరణ్ ఉండు ఉండు, మాల తీసుకో. ముందు మాల వేసిన తర్వాత ఇది పెట్టేయండి.
మాల తీసుకో, మాల.
చిల్లకూరు మండల నాయకులు కానీ వాళ్ళు ఇప్పుడు మనకు వివరిస్తారు.
ఆ రోజు రమేష్ అన్న పార్టీలో చేర్చడం కూడా నేనే నా చేతుల మీద చేర్చి మెంబర్షిప్ ఇచ్చా.
ఇరవై సంవత్సరాల క్రితం ఈ పార్టీ డాక్టర్ సారంగ రమేష్ బాబుని పార్టీలో చేర్చింది కూడా వేమారెడ్డి సురేంద్రనాథ్ రెడ్డి గారు. వారు ఇప్పుడు మనతో ప్రగతి ఛానల్తో ముచ్చటిస్తారు.
కాడికి చాలా నేర్చుకోవాలి.
ఏమే
అంతే. చాలా
ఓకే రా, వేరే పట్టుకో కిరణ్, పట్టుకోండి ఇద్దరు పట్టుకో.
చేయనా బదులు
వికేష్ నువ్వు
వెనకాల పడేటట్టు
ఎప్పుడు ఫోటో నిలుగు దించబాక.
కొన్ని
ఒకటే రెండు ఉండాలి.
ఓకే. తర్వాత ఇండివిజువల్ గా ఒక్కొక్కరు తీసుకుంటాం.
మన ఇద్దరు మన ఇద్దరం ఒక్క
ఒక్క ఒక్కొక్కరు ఇండివిజువల్ గా తీసుకోండి, కిందకి తీసుకో.
మామా
ఒక్క నిమిషం ఇక్కడ పక్క జరగండి.
విగ్గేదన తలక.
ఇండివిజువల్ ఇక్కడ ఇండివిజువల్ గా నిలువుగా తీయబా, నిలువు కింద.
సారీ సార్ సారీ.
ఓకేనా? రైట్. భైరప్ప బా. ఆహా, మళ్ళీ వేస్తూ ఉండు, ముందు స్టిల్ అయిపోతుంది. అది అటు పెట్టు, అటు ఇండివిజువల్గా దీన్ని బొకే వేస్తున్నట్టు పట్టుకో, పట్టుకో. నువ్వు పట్టుకో, నీకు సింగిల్ సింగిల్ సింగిల్గా తీసుకో. కిందకి దించండి, బొకే బొకే కిందకి దించండి, అడ్డం కాదు, కిందకి ఉండాలి. అది ఇట్లా చూపించు.
అదే నీకు ఇస్తున్నట్టు ఉండాలి.
అది అది
ఇప్పుడు
ఆయన అన్న నేను ఎంత సపరేట్గా తీసుకుంటాను అది ఇది ఎంట్రీ అని చెప్పా.
అది వాల్చాలి ఆ విధంగా. రైట్. నాకు కిరణ్ రా
దశను ముందు నిలబడుకున్నాడు.
ఈ పక్కరా.
ఏం వాళ్ళకి సీన్, మనం కూర్చుంటే వాడు కూర్చోగలుగుతాం.
ఆహా, ఫ్లవర్ సీట్ రావాలి.
చెప్తున్నా కాబట్టి ఏంటంటే వాళ్ళకి విషయాలు నువ్వు మాట్లాడే వాళ్ళు విలువ పెంచబాక అంటున్నా.
అది రైట్.
నేను అసలు టాపిక్ కూడా అసలు
ఇప్పుడు చాలా
కూర్చుంది వాళ్ళ వాళ్ళ దగ్గర నేను
నేనుదా ఒక వంద రూపాయలు కూడా అక్కడ తీసుకున్నట్టు కానీ రెండు లక్షలు బాగొట్టుకున్నట్టు మేఘ.
మాల మాల కనబడేటట్టు దీన్ని రాని అది
అతను కూడా అంతే,
కిరణ్ కిరణ్ కోటలో ఉన్నారు.
కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి, ఆల్ మార్క్ లో బ్రాంచ్ మేనేజరు, ఒకటిన్నర లక్ష జీతం.
హాల్ మార్క్ ఇది కదా, వెటర్నరీ అదే కదా.
పట్టుకో, నిలబడు.
సార్ సార్ అభయ
ఉంటుందిలే.
మాల కిందకి బానే, మాల కిందకి శాలువా బానే.
ఫోటో బాగా వస్తుంది మీ ఇద్దరికి.
అది శాలువా అన్న చేయి పైకెత్తు, ఇటు పట్టు, అంతే కదా.
ఇలా ఉంటే కిందకుంటే కాదు ఇటు బట్టి.
గూడూరు మండలం, అదేవిధంగా గూడూరు డివిజన్, నెల్లూరు జిల్లాలోనే మన ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం చైర్మన్, అదేవిధంగా ఈరోజు సభ్యులుగా డైరెక్టర్లుగా నియామకం జరిగింది. అందులో ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఈరోజు కూటమిలో భాగస్వామిగా బీజేపీ తరఫున కూడా ఒక డైరెక్టర్ పోస్ట్ ఈరోజు బీజేపీ నాయకుడికి ఇవ్వడం సంతోషకరం. సారంగం రమేష్ బాబు గారు అనే కోట మండలంకి సంబంధించి కోట పట్టణ వాస్తవులు, వారు గతం ముప్పై సంవత్సరాల నుంచి వివిధ పార్టీ పార్టీల వివిధ బాధ్యతల్లో పనిచేశారు. వాళ్ళు సీనియరు, వారి యొక్క సేవల్ని రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ గుర్తించి వారికి ఈ రోజు ఈ అలయన్స్ లో ఎన్డీఏ కూటమిలో ఈ దేవస్థానం సభ్యులుగా ఇవ్వడం చాలా సంతోషదాయకం. వారికి రాష్ట్ర కిసాన్ మోర్చా తరఫున నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లా నుంచి కూడా పార్టీ నుంచి నేను శుభాకాంక్షలు రమేష్ అన్న గారికి తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చే వేలాది మంది భక్తులకు సౌకర్యాలు కల్పించాల్సిందిగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతిరోజు నిత్యం జాతరలాగా ఈ రోజు జరుగుతుంది. ఒకప్పుడు ఈ సంవత్సరానికి ఒక మూడు రోజులు మాత్రమే ఇక్కడ జాతర జరిగేది. ఇప్పుడు ప్రతిరోజు జాతరగా ముత్యాలమ్మ అసలు అందరి యొక్క ఆశీస్సులు ముత్యాలమ్మ ద్వారా పొందుతున్నారు. వారి యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. ఇది ఇంకా రాష్ట్రంలోనే ఇది పెద్ద పండుగగా, పెద్ద జాతరగా వీరి నాయకత్వంలో దీనికి వెంకటగిరి జాతరకి ఎంత గుర్తింపు వచ్చిందో అదే విధంగా ముత్యాలమ్మ జాతర కూడా ప్రభుత్వ పండుగగా గుర్తించాలని వీరు వీరి యొక్క ఈ టీం యొక్క చైర్మన్ గారు, ఈ సభ్యుల యొక్క నాయకత్వంలో దీనికి బాధ్యత తెస్తారని, ముత్యాలమ్మకు గౌరవం తెస్తారని, ఇక్కడ భక్తులకు సేవ చేసుకుంటారని, భారతీయ జనతా పార్టీకి మంచి పేరు తెస్తారని రమేష్ అన్నను కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా కూడా ఏదైతే ఈ యొక్క చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి యొక్క నూతన పాలక మండలి ఈరోజు నియమించడం జరిగింది. ఈ యొక్క దేవస్థానం యొక్క చైర్మన్ గా చిల్లకూరు దశరథ రామిరెడ్డి గారు, అదేవిధంగా ఏదైతే పది మంది మెంబర్లు కూడా, అందులో ముఖ్యంగా మా యొక్క భారతీయ జనతా పార్టీ మాజీ మండలాధ్యక్షుడు, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల పాటు వారి కుటుంబం పార్టీకి అంకితమయ్యి ఒక క్రమశిక్షణతో అంకిత భావంతో తన యొక్కడై ఎంతో మందిని కూడా పార్టీలోకి తీసుకొచ్చి పార్టీ యొక్క ఉన్నతికి అనేక విధాలుగా కూడా కృషి చేసినటువంటి ముఖ్యుడు. ఆయన డాక్టర్ గా కూడా అందరికి కూడా పేద ప్రజలకు వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా లేకున్నా సరే వారికి ఉచిత వైద్యం అందించి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బాగా ఈ యొక్క చిల్లకూరు మండలం కావచ్చు, అదేవిధంగా కోట మండలంలో కావచ్చు, అనేక గ్రామాల్లో సుపరిచితుడైనటువంటి పెద్దలు డాక్టర్ సారంగం రమేష్ బాబు గారికి ఈ సందర్భంగా కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి యొక్క ఆధ్వర్యంలో, నేతృత్వంలో ఈరోజు ఈ యొక్క దేవస్థానం నూతన పాలక మండలి ఆధ్వర్యంలో దేవస్థానం రానున్న రోజుల్లో ఇప్పటికే కూడా చాలా రకాలుగా కూడా అభివృద్ధి చెందినట్టుగా ఉంది. అయితే రాబోయే రోజులు ఇంకా కూడా భక్తులకి అనేక రకాల సౌకర్యాలను కల్పించడంలో ఇంకా కూడా అనేక విధాలు కూడా వారికి సేవలు అందించేదానికి ఈ యొక్క నూతన పాలక మండలి అనేది బాగా కూడా తోడ్పాటును అందిస్తుందని చెప్పని, అదేవిధంగా ఈ నియామకం జరిపినందుకు మొట్టమొ మొట్టమొదటిగా ఏదైతే గౌరవ శాసనసభ్యులు గారు ఉన్నారో, గూడూరు యొక్క శాసనసభ్యులు గారు మాకు ఏదైతే ఎన్డీఏ మిత్రపక్షంలో ఉన్నందుకు మాకు ఆ రోజు మిత్రులు ఏదైతే ఆ రోజు పోటీ చేసి ఆ యొక్క మమ్మల్ని పరిచయ కార్యక్రమంలో ఏదైతే మాకు మాట చెప్పారో ఆ మాట మా మిత్రుడు సురేందర్ రెడ్డి గారు ఎన్డీఏ పక్షంలో మనం ఉంటే దీని యొక్క ప్రతిఫలాలు మనం తొందరలో చూస్తాము, కాబట్టి మన ఎన్డీఏ యొక్క శాసనసభ అభ్యర్థిని మనం పాశం సునీల్ కుమార్ని మనం కష్టపడి శ్రమించి మనం పనిచేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు ఏదైతే అన్నాడో అది నెరవేరుతున్నటువంటి సందర్భం ఈ రోజు దీనికి ఉదాహరణగా మనం అందరం చెప్పవచ్చు. కాబట్టి ఏదైతే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఆ యొక్క కార్యకర్తలందరూ కూడా, అదేవిధంగా నాయకులకు అందరూ కూడా దశల వారికి కూడా ఈ యొక్క ఎన్డీఏ ఈ మిత్రపక్షంలో ఈ యొక్క నామినేటెడ్ పోస్టులో ఏఎంసీ డైరెక్టర్లు కావచ్చు, అదేవిధంగా దేవస్థానం పాలక మండలి యొక్క మెంబర్లు కావచ్చు, అనేక పోస్టులు సహకార సంఘాలు కావచ్చు, అదేవిధంగా జల సంఘాలు కావచ్చు, అదేవిధంగా సొసైటీ సహకార సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే హాస్పిటల్ అభివృద్ధి కమిటీల్లో మెంబర్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు రానున్న రోజుల్లో వరుసగా కూడా మనందరికి కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రాధాన్యత క్రమంలో అందరికి కూడా ఏదైతే మనకు మిత్రపక్షంలో ఉన్నామో మనందరికి కూడా కష్టపడి పనిచేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈ అవకాశాలు గౌరవ శాసనసభ్యులు గారు, అదేవిధంగా మన యొక్క జిల్లా పార్టీ ఏదైతే జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు డాక్టర్ ఆయన సామంచి శ్రీనివాస్ గారు ఉన్నారో వారి యొక్క సూచనల మేరకు అందరికి కూడా ఏదైతే అందరికి ఏదైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు ఈ యొక్క మెంబర్ గా ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ గా ఎన్నికైనట్టు మాకు అత్యంత ఆప్తులు, అత్యంత ఆత్మీయులు కూడా డాక్టర్ సారంగ రమేష్ అన్న గారు మాకు ఈ యొక్క పదవిని బాధ్యతను చేపట్టడం అనేది ఆయనకి ఒక మంచి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుని భక్తులందరూ కూడా ఒక మంచి సౌకర్యాల కల్పనలో తన వంతు పాత్ర పోషించాలని చెప్పని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా మిత్రులు కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, అన్నా సుబ్బారావు కావచ్చు, కోట మండల ముఖ్యమైనటువంటి నాయకులు మీ అందరు కూడా, సుధీర్ అన్నకు కావచ్చు, అందరూ కూడా మాకు చాలా ఆత్మీయులు. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భాగం పంచుకున్నందుకు, భాగస్వాములందరికీ మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిల్లకూరు మండలంలో వెలిసిన కోరిన వాళ్ళకి కొంగు బంగారం శ్రీ శ్రీ ముత్యాలమ్మ శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ట్రస్ట్ బోర్డు నూతన కమిటీ చైర్మన్గా చిల్లకూరు దశరెడ్డి గారికి, మా బీజేపీ సీనియర్ నాయకుడు కోట మాజీ మండల అధ్యక్షుడు సారంగ రమేష్ అన్నకి డైరెక్టర్గా ఇవ్వడాన్ని నేను హర్షిస్తున్నాను. సో ఇదే విధంగా జిల్లా పార్టీ సామంచి శ్రీనివాసులన్న, సో మన నూతన మన శాసనసభ్యులు సునీల్ పాశం సునీల్ అన్న గారికి, so state party P V N Madhav అన్న గారి సహకారంతో ఇట్లా ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళకి అత్యంత
ఎయిర్ కూలర్ ఏదో ఇస్తున్నారంటారా? ఎయిర్ కూలర్ ఏదో ప్లాన్ చేస్తున్నారు.
చెప్పున్నాడు ఆయన.
పదవులు ఇవ్వడం నేను ఎంతగానో విశ్వసిస్తున్నాను.
శ్రీ సిటీలో
మా యువమోర్చా జిల్లా టీం తరఫున శుభాకాంక్షలు రమేష్ అన్న గారికి.
రెవెన్యూలో చేస్తాడు.
అన్నా
సో ఈ విధంగా సెలవు తీసుకుంటాను.
నమస్కారాలు.
మాల శాలువ మా కుటుంబ సభ్యుడు, మేమంతా ఒకే కుటుంబం అని చెప్పాడు దసరా.
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం తూర్పు కనుపూరు, చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు దేవస్థానం చిల్లకూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్గా నాకు అవకాశం కల్పించిన ముత్యాలమ్మ తల్లి ఆశీర్వాదంతో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి సహకారంతో మా బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అందరు మండల
ఇప్పుడు వచ్చేస్తానా? వేమారెడ్డి సత్కారం చేస్తున్నాడు. ఏడున్నారా?
శ్రీ సిటీలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటాడు అలా.
నాయకులు అందరూ సహకారంతో నాకు ఈ పదవి వచ్చింది.
ఆయన నన్ను వచ్చి నన్నే కలిసేసి చెప్పేసి
నన్ను ఎంతో అభిమానంతో అభినందించిన మా బీజేపీ నాయకులందరికీ నా
అవకాశం ఉంటే ఇస్తాను.
ఇస్తాడు, అవకాశం ఇస్తాడు.
అభినందనలు తెలియజేస్తూ ఈ దేవస్థానానికి అభివృద్ధికి మా మా దశరామ దశరామరెడ్డి చైర్మన్, మండల కమిటీ ధర్మకర్తల మండలి సభ్యులందరూ
మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వచ్చి ఇచ్చాడు.
శ్రీసిటీలో రెవెన్యూ డిపార్ట్మెంట్
సహకారంతో దేవాలయం అభివృద్ధికి పాటుపడతామని అందరికీ తెలియజేస్తున్నాను.